జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో సిద్ధం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. 11వ తేదీ జగనన్న గారు ఈ సిద్ధం కార్యక్రమం ప్రోగ్రాం ఇక్కడ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కులము లేదు, మతము లేదు, మానవత్వమే తన కులంగా భావిస్తూ ఈ ఎలక్షన్లో గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి 151 వచ్చాయో, ఈసారి తను ఏదైతే మేనిఫెస్టోలో ఆయన చెప్పాడో దాంట్లో 99% చేయడం భారతదేశ చరిత్రలోనే ఇది తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 99 మార్కులు తీసుకొని రాబోయే ఎలక్షన్కి పోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా సభకు హాజరవుతారు. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారు. ఎందుకంటే 14 సంవత్సరాలు చంద్రబాబుకు చూశారు. ఆయన మేనిఫెస్టోకి వెబ్సైట్ నుంచే తొలగించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుపరిపాలన అందించారు. ఆ పరిపాలనకు రాబోయే రోజుల్లో 175కి 175 సీట్లు వచ్చే విధంగా ప్రతి ఆంధ్ర పౌరుడు తను జగన్గా అండగా ఉంటారని తెలియజేస్తున్నారు.
రామారావు ఏ విధంగా జనం కలుస్తున్నారో, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా జనం కలుస్తున్నారో, మూడో వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సభ విజయవంతమవుతుంది. కొన్ని లక్షల మంది రాబోయే సభకు అందరూ ప్రజలు, కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ సభలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిన ఎన్నికల శంఖారావం పూరించారు. ఇది మూడవ సభగా అనంతపూర్లో సిద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను, మహిళలు, అలాగే ప్రజానీకం అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం జరగాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే రాయలసీమ జోనల్ వైడ్గా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాము. మా నాయకుడు ఒకటే చెప్తా ఉన్నాడు, పేదవానికి పెత్తందారికి జరిగేటువంటి యుద్ధము. జగనన్న ఏ విధంగా అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ప్రతి ఒక్క పేదవానికి కూడా సంక్షేమ పథకాలు అందించాలని ఒక సువర్ణ అధ్యాయ, కొత్త అధ్యాయాన్ని తీసుకొని వచ్చి ఈరోజు జగనన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ సిద్ధంలో మేము సైతం సిద్ధంగా ఉన్నామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పోస్టర్లు ఆవిష్కరించాము. రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త, మహిళలు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.